ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ప్రధాన ధ్యేయంగా తెలుగుదేశం ముందుకు వెళ్తుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా రికార్డు ఆన్లైన్లో రికార్డు పెట్టి చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఆ రోజు ఉద్యోగ కల్పన చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ ఉద్యోగాలు చాలా తీసేయటమే కాకుండా కంపెనీలు ఆంధ్ర రాష్ట్రం తరలి వెళ్ళిపోయిన దుస్థితి కూడా జరిగింది. మరలా ఈ రోజున యువతను నిర్వీర్యం చేయకూడదు, యువశక్తిని ప్రోత్సహించాలి. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఎక్కడ యువశక్తి ఉత్సాహంగా ఉంటుందో ఆ దేశాలు అభివృద్ధి చెందుతాయని ఒక ప్రగాఢ నమ్మకంతో ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు. మరి రేపు రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించేది నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం రాబోతా ఉంది. దానిలో ప్రధానమైన ధ్యేయంగా ఆ యువకులకి ఉద్యోగాలు కల్పించే కార్యక్రమం ఈ రోజున కేశినేని చిన్ని గారు కేశినేని ఫౌండేషన్ తరఫున జాబ్ మేళా, మెగా జాబ్ మేళా పెట్టించడం జరిగింది. అరవై ఆరు వందల కంపెనీలు అరవై కంపెనీల దాకా రావడం జరిగింది. ఒక్కొక్క కంపెనీ మేము మాట్లాడినప్పుడు చెబుతాం, కనీసం వంద ఆర్డర్లు ఇచ్చి వెళ్తాం. దానిలో కూడా ఎక్కువ భాగం ఒక్కొక్క కంపెనీ వంద మందికి అపాయింట్మెంట్ ఇస్తాం. దానిలో కూడా ఎక్కువ భాగం విజయవాడ, విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే పోస్ట్ ఇచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ న్యాయం జరుగుద్దనే కాన్ఫిడెన్స్ మాకుంది. ఎందుకంటే ఆ హెచ్ఆర్లందరూ కూడా మాట్లాడిన విధానాన్ని బట్టి తప్పకుండా తప్పకుండా రానున్న కాలంలో వచ్చే చేయటమే కాకుండా ఇది చిన్ని గారు మేమందరం కూడా కలిసి టీం టీం టీడీపీగా మరి యువతని ప్రోత్సహించే విధంగా ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తున్నాం.